వై.సి.పీ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు బచ్చల బాలయ్య కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి హాజరయ్యారు. మేయర్ గంగాడ సుజాత అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. నగరం నలుమూలల నుండి క్రైస్తవ సోదరులు, పాస్టర్లు పాల్గొన్నారు. యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి చేతుల మీదుగా క్రిస్మస్ కేకును కట్ చేసి క్యాండిల్స్ వెలిగించారు. బాలినేని ప్రణీత్ రెడ్డి క్రిస్టియన్ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
ఒక వింత తారకు
జాగ్రత్త, లైట్స్ అన్ని ఆపేశారు. క్యాండిల్ లైట్
పలికించే ప్రశ్న, పలికించే ప్రశ్న.
చదువుకున్న బలం అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉందాం. అందరూ కూడా చదువు అందరూ కూడా చదువుకుందాం ఇవ్వండి దయచేసి. చివరి కత్తిరించవలసిందిగా మనం చేస్తున్నాం. సమయంలో ప్రణీత్ బాబు గారు కేక్ కట్ చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
సాంగ్ పాడాలి, సాంగ్ పాడాలి. Candle light song. SS Madhavi గారు స్టేజ్ మీదకి రావాలి.
కేక్ కట్ చేశారు. ఏ లైట్స్ అంటే ఆన్ చేయండి, లైట్స్ ఆన్.
బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి.
ప్రతి ఏటా సెమీ క్రిస్మస్ వేడుకలను ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని మేయర్ గంగాడ సుజాత అన్నారు. బాలినేని ఒక సంకల్పంతో ఈ సెమీ క్రిస్మస్ వేడుకలకు రాలేకపోయారని తెలిపారు. నియోజకవర్గంలోని 25,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు బాలినేని సంకల్పించుకున్నారని, ఆ కార్యక్రమం నెరవేరాలని ప్రతి ఒక్కరూ ప్రత్యేక ప్రార్థనలు చేయాలని ఆకాంక్షించారు. CM YS Jaganmohan Reddy, MLA Balineni Srinivasa Reddy నిరంతరం పేదల బాగోగుల కోసం పరితపించే వ్యక్తులని తెలిపారు. నగరంలోని పలు డివిజన్లలో గడప గడపకు కార్యక్రమం నిర్వహించామని, సాంకేతిక సమస్యతో కొంతమందికి పెన్షన్లు రాకపోవడంతో బాలినేని సొంత నిధులతో ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ అందజేస్తున్న గొప్ప వ్యక్తి అన్నారు. లిడ్ క్యాంప్ చైర్మన్ కాకుమాను రాజశేఖర్ మాట్లాడుతూ టీడీపీ నాయకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మానుకోవాలని హెచ్చరించారు. బాలినేని శ్రీనివాసరెడ్డితో 35 సంవత్సరాల నుంచి ప్రయాణిస్తున్నానని, ఆయన వ్యక్తిత్వం నచ్చి టీడీపీ టికెట్ ఇస్తానన్నా కూడా వెళ్లకుండా బాలినేని వెంట ఉన్నానని తెలిపారు. టీడీపీ నాయకులు క్రిస్టియన్ ఆస్తులపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, నేడు క్రిస్టియన్ ఆస్తులు భద్రంగా ఉన్నాయంటే దానికి ప్రధాన కారణం బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు.
దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే అన్నారు. యువనేత ప్రణీత్ రెడ్డి మాట్లాడుతూ 2014లో ఎన్నికల ప్రచారానికి రావడం జరిగిందని, నాపై ఎన్నో నిందలు వేశారని, వాటి అన్నింటికీ కుంగిపోకుండా ప్రజాసేవ చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నానని తెలిపారు. వచ్చే ఎన్నికలలో మా నాన్న సంకల్పం నెరవేరేలా పాస్టర్లు ప్రార్థనలు చేయాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పాస్టర్లతో పాటు మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు మాదిగ, పట్టణ కన్వీనర్ కటారి శంకర్, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, వైసీపీ సీనియర్ నాయకులు గొరిపాటి శ్రీనివాసరావు, గోలి తిరుపతిరావు, కార్పొరేటర్లు, కార్యక్రమ నిర్వాహకులు కుప్పర్ల విజయ్ భాస్కర్, ప్రవీణ్ కుమార్, గోపి, నున్నం జనార్దన్, నత్తల భీమేష్, మధు, కాకుమాను సునీల్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అరుణోదయం తెరమరుగు హృదయాలు వెలుగైనవి, తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది, మరణాల చెరసాల మరుగైనది, సుధా మధుర సర్వోన్నతుడు జన్మించి లోకాలనేలే రారాజుగా, యూదా గోత్రపు సింహముగా. కన్య మరియ గర్భమున సర్వోన్నతుడు జన్మించి లోకాలనేలే రారాజుగా, యూదా గోత్రపు సింహముగా, పరిశుద్ధుడు పరమాత్ముడు, పాపుల పాలిట రక్షకుడు, పరిశుద్ధుడు పరమాత్ముడు, పాపుల పాలిట రక్షకుడు, జీవపు దాతగా జన్మి. Merry Merry Christmas, Christmas, happy.
అనేక మంది బీదలకు మేలు కలిగినట్లుగా సహాయమును మీరు దయచేయండి. మీ ద్వారము మీరు తెరువ చేయండి. ఆటంకములు, అభ్యంతరములు, ఇదిగో నాయన, దుష్టుడు విరోధముగా రూపించినటువంటి ప్రతి విధమైన ఆయుధములు నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో లయపరుస్తూ ఉన్నాం. ప్రతి అడ్డంకిని మీరు తొలగించండి. ఇదిగో నాయన, మరి రాజకీయ జీవితంలో ఎదురవుతున్న ప్రతి విధమైనటువంటి ఒడిదుడుకులన్నిటినీ యేసు నామములో లయపరుస్తున్నాం. మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదని మీరు సెలవిచ్చారు.
వరకు నేను ఎప్పుడు అంత రాజకీయాలు పట్టించుకునేవాడిని కాదు, వచ్చి క్యాన్వాసింగ్ చేసేవాడిని, అంత పట్టించుకునేవాడిని కాదు. ఒక దెబ్బ తగిలిన తర్వాత నా జీవితం మీద అర్థమైంది. 2017లో నేను ఫస్ట్ ఇక్కడ ఒంగోలుకి వచ్చి ఫస్ట్ క్యాన్వాసింగ్ ఎలక్షన్ ఎలా చేద్దాము ఏం ప్లాన్ చేసేటప్పుడు నాకు ఒక ఈనాడు జర్నలిస్ట్ ఒకడు నన్ను కూర్చోబెట్టుకొని ఒక విషయం చెప్పాడు మా నాన్న గురించి. అది ఇంకా నా మనసులో ఇంకా అట్లాగే గుర్తుండిపోయింది.
ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. ఆ ప్రోగ్రామ్కి పెద్ద నాయకులు చాలామంది వచ్చున్నారు. ఆయన ఏమన్నాడంటే, నేను ఆ మీటింగ్ లేట్గా వెళ్ళాను, ఎవరెవరు వచ్చారో నాకు తెలియలేదు. సో ఆ పక్క జర్నలిస్ట్ని అడిగాను, ఎవరెవరు వచ్చారబ్బా అంటే ఆయన మాగుంట గారు వచ్చారు, కన్నం బలరాం గారు వచ్చారు, జాన్ సత్యనారాయణ గారు వచ్చారు, దేవిరాజు గారు వచ్చారు, ఈదర వెంకటబాబు గారు వచ్చారు, ఇంకా కొన్ని నాయకుల పేరు చెప్పి లాస్ట్లో వాసన్ గారు వచ్చారు అన్నాడు. దీంట్లో నీకు ఎంత తేడా అనిపించిందా తమ్ముడు అన్నాడు. ఏం లేదు కదన్నా అన్న. అందరు మాగుంట గారు అన్నారు, బలరాం గారు అన్నారు, ఇంకొకరు అన్నారు, కానీ వాసన అన్నాడు. అది గుర్తుపెట్టుకోండి. అంటే మళ్ళీ ఇంకోటి చెప్తా, నేను చెప్పిన పేర్లు అందరు మంచిలో పెద్ద నాయకులే. ఆయన చెప్పింది ఒకటే తేడా తమ్ముడు, మీ నాన్ని నాయకుడు కన్నా కూడా వాళ్ళ ఇంట్లో మనుషులా ఫీల్ అవుతారు ఒంగోలు ప్రజలు అన్నాడు. ఆ రోజు నుంచి నా క్యాన్వాసింగ్ విధానం మారింది, నా ఆలోచన విధానం మారింది. నేను ఇంకొకటే మార్నింగ్ నాన్న ఫోన్ చేశాడు, ఈ ఫాస్టెస్ట్ మీటింగ్లో ఈ పట్టాల గురించి మాట్లాడమని చెప్పాడు. నాకు అవకాశం ఇవ్వకుండా ఆల్రెడీ అందరూ మాట్లాడేశారు కాబట్టి మీ ఇంకొక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ ఫాస్టర్స్ అందరినీ మీ వాసన కోసం, ఆయన గెలుపు కోసం మీ అందరు ప్రే చేస్తారని కోరుకుంటూ, అట్లాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you బాబు. ఇది మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. అందున మన మరి ఒంగోలు శాసనసభ్యులు బాలినేని గారు ఎప్పుడు కూడా పేదల పక్షాన ఉంటూ నిరంతరము కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటున్నారో అంతకన్నా మిన్నగా ఇక్కడ మీరందరూ నా వాళ్ళు, నాకు సంబంధించిన వాళ్ళు, నా సోదరులు అనే ఒక భావనతో వారి ఇంటికి ఎవరు వెళ్ళినా కూడా కులమతాల భేదాలు లేకుండా వారి బెడ్రూమ్లోకి సైతము వెళ్ళగలిగే యొక్క రప్పించగలిగే యొక్క నాయకుడు మన బాలినేని గారు. కనుక ఈ రోజున వారు మిమ్మల్ని ఘనంగా సన్మానించడానికి మరి ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు. అలాగనే మరి వారి యొక్క సూచనలు, అలాగే మరి ఆహ్వానం మేరకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ప్రోగ్రాంలోకి వెళ్దామా? మొదటగా ఏదైనా సరే మనం మొదలు పెట్టేటప్పుడు ప్రార్థనతో మొదలు పెడతాం కనుక ఈ రోజున మరి ఓపెనింగ్.
పాస్టర్ డివి కృపాకర్ రావు గారు స్టేజ్ మీద సార్ వచ్చారు, సార్ వచ్చారు. అక్క ప్రణీతంగా చేతుల మీదుగా.